आज सै यार मेरे की शादी, आज सै यार मेरे।
ఉత్త‌ర‌ప్ర‌దేశ్‌లోని మీర‌ట్‌లో వింత ఘ‌ట‌న చోటు చేసుకుంది. ఓ పెండ్లికొడుకు వివాహానికి ముందు 50 రూపాయల నోట్ల దండతో ఆలయానికి వెళ్తున్నాడు. ఈ క్రమంలో వెనుక నుంచి వచ్చిన ఓ ట్రక్కు డ్రైవర్ పెండ్లికొడుకు మెడలోని దండను లాక్కొని పారిపోయాడు. మీరట్ జిల్లాలోని డుంగ్రావాలి గ్రామానికి చెందిన దేవ్ కుమార్ పెళ్లి వేడుకలు జరుగుతున్నాయి. వారి వివాహ ఆచారం ప్రకారం నోట్ల దండను మెడలో వేసుకున్నాడు. దండతో కుటుంబ సభ్యులతో కలిసి గుర్రంపై ఆలయానికి వెళ్తున్నాడు. టాటా ఏస్తో వచ్చిన ఓ దొంగ నోట్ల దండను ఎత్తుకెళ్లాడు. గమనించిన పెళ్లికొడుకు సినిమా రేంజ్‌ను తలపించేలా చేజ్ చేశాడు. కదులుతున్న టాటా ఏస్కి పైకి దూకాడు. దొంగను పట్టుకుని వాహనాన్ని నిలిపి వేయించాడు. ఆ వెంటనే పెళ్లికొడుకు బంధువులు అక్కడికి చేరుకున్నారు. దొంగను పట్టుకుని చితకబాదారు. ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది.